ప్రాబ్లం సాల్వ్ చేసుకోమా? ఎన్ని రోజుల వరకు అండి? నేను అప్పుడప్పుడు తాగుతుంటానండి, అందుకే తీసుకోవట్లేదు. ఇంక మానుకోవా? అప్పుడప్పుడు మా మిస్సెస్తో గొడవ పడుతుంటా, మా ఆయన్ని తిరుగుతూ ఉంటా, ఇంకా మానుకోమా? ఇంకా అదే ఎక్స్క్యూజ్ ఇచ్చుకుంటూ ప్రభురాత్రి బల్ల తీసుకోకుండా చర్చకు వచ్చి ఏమనుకుంటారు అందరూ? అరే ఈయన ప్రభురాత్రి బల్ల తీసుకోవట్లే. వాళ్ళు వచ్చి ప్రసంగం చేస్తే ఎట్లుంటుంది? ప్రభురాత్రి బల్ల తీసుకోరు, వీళ్ళు వచ్చి పాటలు పాడుతుంటారు, ఎట్లుంటుంది ప్రియులరా? మనం లీడ్ చేసేవాళ్ళు కొద్దిగా ఎగ్జాంపులర్గా ఉండాలి కదా. భార్యతో సమాధానంగా ఉండాలా, భర్తతో సమాధానంగా ఉండాలా, సంఘస్థులందరితో సమాధానం. మీకు ఎంతమంది తెలుసా ఆ వాక్యం ప్రియులరా? మీ చేతనైనంత మటుకు అందరితో ఎలా ఉండాలా? అయినంత వరకు శక్యమైతే, రోమా 14:18 అంటాడు, శక్యమైతే మీ చేతనైనంత మటుకు అందరితో సమాధానంగా ఉండండి, లేకపోతే పరలోకానికి వెళ్ళం ప్రియులరా. ప్రభురాత్రి బల్ల తీసుకునేటప్పుడు మనం మనం పరీక్షించుకోవాలి. That will make us holy. అది ప్రభురాత్రి బల్ల మనల్ని పరిశుద్ధులు చేస్తుంది. నెలకోసారి తీసుకుంటే ఏం పాపాలు ఒప్పుకుంటామండి? జ్ఞాపకం ఉంటుందా? 30 రోజులు చేసిన పాపం, ఎప్పుడో చేసిన పాపం మనం ఒప్పుకోగలుగుతామా? కనీసం వారానికి ఒక రోజు ప్రభురాత్రి బల్ల మనం తీసుకున్నప్పుడు అది నిజమైన పస్కా. మీరు ఒకసారి న్యూ టెస్టమెంట్ అంతా ఒకసారి చూడండి ప్రియులరా. ఏంటయ్యా ఓల్డ్ పస్కా అంటే? యేసుక్రీస్తు అదే రాత్రి పస్కాను ఆచరించి మరుసటి రోజు ఆయన చనిపోయాడు ప్రియులరా. సో పస్కా అంటే ఆయన శరీరము తిని ఆయన రక్తం త్రాగువాడే. జస్ట్ 2-3 పాయింట్స్ ప్రియులరా. నంబర్ 1, ఈ గొర్రెపిల్లను చంపినప్పుడు దేవుడు అంటాడు మోషేతో, ఆ గొర్రెపిల్లను చంపాలి కానీ దాని ఎముకలు ఇరగొట్టకూడదు కదా. You should kill that lamb, you should not break that bones. నిర్గమకాండం ఒకసారి తీసుకుందామా ప్రియులరా? 12:46. ఫ్యూ హైలైట్స్, కొన్ని ముఖ్యాంశాలు నేను మీతో పంచుకుంటాను. ఎక్సడస్ 12:46.
మీరు ఒక్క ఇంటిలోనే దాన్ని తినవలెను.
సార్ గట్టిగా చదవండి సార్.
మీరు ఒక్క ఇంటిలోనే దాన్ని తినవలెను. దాని మాంసములో కొంచెమైనను ఇంటిలో నుండి బయటికి తీసుకొని పోకూడదు. దానిలో ఒక్క ఎముకైనను మీరు విరవకూడదు.
దానిలోని ఒక్క ఎముకైనను మీరు ఇరవకూడదు. వర్స్ 46 కదా బ్రదర్?
12:46.
యా, 12:46. ఇంటిలోనే దాన్ని తినవలెను, దాని మాంసములో కొంచెమైన ఇంటిలో నుండి బయటికి తీసుకుని పోకూడదు, దానిలో ఒక్క ఎముకైనను మీరు విరవకూడదు. సో పస్కాలో ఉన్న ఒక మెయిన్ ఇంపార్టెంట్ హైలైట్ ఏంటంటే, ఆ యొక్క మాంసము లేకుంటే ఆ యొక్క పశువుని మీరు చంపిన తర్వాత దాని ఎముకలు ఇరగొట్టకూడదు. తెలుసు కదా యేసుక్రీస్తు విషయంలో ఏం జరిగిందో? ముగ్గురు శిలువలో వేయబడ్డారు ప్రియులరా.
రోమా ఆచారం ప్రకారము ఒక వ్యక్తిని 4, 4, 4:35 లోపల దించాల. దానికన్నా ముందు వాళ్ళ మోచేతులు, వాళ్ళ మోకాళ్ళు. యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆల్రెడీ ఆయన చంపేశారు కదా. So there was no need to break his legs. ఆ గొర్రె పిల్లయను మీరు దాని ఎముకలు ఇరగొట్టకూడదు. సేమ్ థింగ్, యేసు ప్రభు అనే గొర్రె పిల్ల శిలువలో చనిపోయినప్పుడు రూల్ ప్రకారం ఎముకలు ఇరగొట్టాలి. కానీ ఏం జరిగిందంట? ఇరగొట్టలేదు ప్రియులరా. కీర్తనల గ్రంథంలో కానీ ఒక వాక్యం ఉంది కదా, ఆయన ఎముకలలో ఒక్క ఎముకైనను విరగలేదు. ఎంత వాక్యం సత్యం ప్రియులరా. ఇంకొక హైలైట్ ప్రియులరా, అది ఏంటంటే నిర్గమకాండం 12వ అధ్యాయము 9 and 10. నిర్గమకాండం 12వ అధ్యాయం 9 and 10.
దానిలో ఉడికి ఉడకనిదైనను దాని తలను దాని కాళ్ళను
చదవండి బ్రదర్.
దాని తలను దాని కాళ్ళను దాని ఆస్త్రములను అగ్నితో కాల్చి దాన్ని తినవలెను. దానిలో ఉడికి ఉడకనదైనను నీళ్లతో వండబడినదైనను తిననే తినకూడదు. ఉదయకాలం వరకు దానిలో ఏది మిగిలింపకూడదు. ఉదయకాలం వరకు దానిలో మిగిలినది అగ్నితో కాల్చివేయవలెను. మీరు దాన్ని తినవలసిన విధమేదనగా, మీ నడుము కట్టుకుని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను.
రైట్. సో ప్రియులు, ఇక్కడ గమనించండి, ఈ యొక్క పస్కాను తినేటప్పుడు మీ యొక్క నడుము కట్టుకోవాలి. You should be ready with your belt. You should tie your belt. Shoe వేసుకోవాలి, రెడీ ఉండాలా, ఆల్మోస్ట్ కర్రలు చేతిలో పెట్టుకోవాలా, ఇంకా క్విక్ ఇంకా వెళ్ళిపోతాం, వెళ్ళిపోవాలన్నట్టుగా మీరు దాన్ని తినాలా. సో పస్కా తినేటప్పుడల్లా you should be alert, you should be quick, you should be ready. Any time God's will call will come. ఏ సమయంలో దేవుని పిలుపు రావచ్చు, వెళ్ళిపోండి. బెల్ట్ గట్టి కట్టుకోండి, మంచిగా షూ వేసుకోండి, బీ రెడీ. అన్ని ప్యాకేజ్, అన్ని బ్యాగులన్నీ వేసుకోండి, కట్టె పట్టుకోండి. మోషే any time will come and tell go. So be alert. So ప్రభురాత్రి బల్ల తీసుకుంటేటప్పుడు న్యూ టెస్ట్మెంట్లో మనం కానీ ఎప్పుడు రెడీగా ఉండాలంట ప్రియులరా, ఈ రొట్టెను ఈ ద్రాక్షరసాన్ని తీసుకునేటప్పుడు. దాని తర్వాత ఏటేటా మీరు దాన్ని ఆచరింపవలని ఉందండి ప్రియులరా, ఎవ్రీ ఇయర్. కానీ కొత్త నిబంధనలో ఏటేటా కాదు, మీరు కూడినప్పుడల్లా. మనం ప్రతిరోజు గ్యాదరింగ్ కాం, కనీసం వారానికి ఒక రోజు మనం గ్యాదర్ అవుతాము. ఈ నా రొట్టెను నా ద్రాక్షరసాన్ని మీరు తీసుకోండి. Be ready, be quick at the second time, same time, every year ఏటేటా మీరు దాన్ని పాలు పొందాలి.
Yes. So that means యేసుక్రీస్తు రెండో రాకడ సమీపంగా ఉంది, నేను కానీ సిద్ధంగా ఉండాలా? రెండోది, సంవత్సరానికి ఒకసారి వాళ్ళు తీసుకుండేవారు, మనం ఎప్పుడు తీసుకోవాలంట? మీరు కూడినప్పుడల్లా. ప్రతిరోజు తీసుకునేవారు వారానికి ఒకసారి తీసుకోవడం ప్రారంభం. సో ప్రియులరా, అల్టిమేట్లీ నా యొక్క కన్క్లూజన్ ఏంటంటే, మనము ప్రభురాత్రి బల్లను తీసుకోవడమే నిజమైన పస్కా. నెలకొకసారి తీసుకోవడం కాదు, సంవత్సరానికి ఒకసారి తీసుకోవడం కాదు. మన బుద్ధి పుట్టినప్పుడు, లేకుంటే మన చర్చ్ డాక్టరీన్స్ కొంతమంది వాళ్ళ డాక్టరీన్స్ ఏదో ఉంటాయి కదా, అది కాదు. మనం we have to come back to the Bible. దేవుని వాక్యానికి తిరిగి రావాలి. ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్కరు వాళ్ళ డాక్టరీని టీచ్ చేసుకుంటారు. మనం అట్ట కాదండి. We are back to the Bible, full gospel. రక్షణ కావాలి, పాప క్షమాపణ కావాలి, బాప్తిసం తీసుకోవాలి, పరిశుద్ధాత్మ అభిషేకం పొందాలి, సహవాసం ఉండాలి, పెంతెకోస్తు మనలో ఉండాలి, బ్రదరన్ ఉండాలి, బ్యాప్టిస్ట్ ఉండాలి కదా, లూథరన్స్ ఉండాలి, క్యారిస్మాటిక్ ఉండాలి. ఒకటే పట్టుకొని ఆయన బ్యాప్టిస్ట్ అండి, నేను లూథరన్ అండి, ఈయన మనం చెప్పుకుంటే ఒకటే మనం నమ్మినట్టు. 10 మంది ఏనుగును చూడ్డానికి వెళ్ళారంట. ఒక గుడ్డి వాళ్ళు, ఒకడు తొండం పట్టుకున్నాడంట, ఒకడు కాళ్ళు పట్టుకున్నాడు, ఒకడు పొట్ట పట్టుకున్నాడంట, ఒకడు చెవులు పట్టుకున్నాడంట. లాస్ట్కి వెళ్ళి వాళ్ళ సార్కు వివరించారంట, నువ్వు చెప్పురా ఎట్లుంటుంది ఏనుగంటే, ఆ తొండం పట్టుకున్నవాడు అన్నాడంట, సార్ ఏనుగంటే ఒక పైప్ మాదిరి ఉంటుంది అన్నాడంట అండి. రెండో వాడు నువ్వు చెప్పురా కడుపు పట్టుకున్నవాడు అన్నాడంట, లేదు సార్ వాడికి ఏం తెలుసు, ఏనుగంటే ఒక పెద్ద గోడ మాదిరి ఉంటుంది అన్నాడంట. మూడో వాడు కాళ్ళు పట్టుకున్నాడు, లేదు సార్ ఏనుగు అంటే ఒక పిల్లర్ మాదిరి ఉంటుంది అన్నాడంట. నాలుగో వాడు తోక పట్టుకున్నవాడు అన్నాడంట, వీళ్ళంతా అబద్ధం సార్, ఏనుగంటే ఒక తాడండి అన్నాడంట. చివరికి చెవులు పట్టుకున్నాడు అన్నాడంట, వీళ్ళంతా అబద్ధం సార్, ఏనుగంటే చేట లాంటిది సార్. అట్టా ప్రతి ఒక్కొక్కళ్ళు ప్రియులరా, మేము బ్యాప్టిస్టు, మేము లూథరను, మేము హెబ్రోను, మేము Pentecost, they believe only one truth. మనం we have to believe all the truth. మనం అన్ని we have to come back to the Bible. Amen. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఇంతవరకు మీ వాక్యం ద్వారా మాట్లాడారు. యేసు ప్రభు శరీరము తిని ఆయన రక్తంలో పాలు పొందడమే నిజమైన పస్కా అనే విషయాన్ని మాకు నేర్పించారు. అదే రోజు యేసుక్రీస్తు తన శిష్యులను పిలిపించి పస్కాను సిద్ధపరచుడని చెప్పి చివరికి ఆయన శరీరం, ఆయన ద్రాక్షరసాన్ని, రొట్టెనిచ్చి ఆయన సెలబ్రేట్ చేసుకున్న విషయాన్ని మేము నేర్చుకున్నాం ప్రభువా. కొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు పునరుత్థానుడైన తర్వాత వాళ్ళు ప్రతిరోజు ఇంటింట రొట్టె విరిచారని ఉంది.
అపోస్తుల కార్యములు 20 అధ్యాయం 7వ వచనంలో మేము చూశాము, వారు ఆదివారమున మేము ప్రభురాత్రి రొట్టెను విరుచుటకు కూడినై ఉన్నప్పుడు అనే మాట ఉంది. కాబట్టి కొరింథీయులకు రాసిన పత్రికలో మేము గమనించాము, మేము కూడినప్పుడల్లా ఆయన మరణ అది తీసుకున్నప్పుడల్లా ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ మేము ఈ రోజు నుంచి యేసు ప్రభు రెండో రాకడ వచ్చు వరకు సంవత్సరానికి ఒకసారి కాదు, మేము ప్రతిసారి కూడినప్పుడల్లా ఆ యొక్క పస్కాను ఆచరించుకున్నట్టుకు యేసుక్రీస్తు శరీరం ఆయన రక్తం అనే పస్కాను మేము ఆచరించి రేపు నీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అనిపించుకుంటకు మాకు సాయం చేయమని క్రీస్తు పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. అందరం చెప్దామా గట్టిగా ఆమేన్, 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 ఆమేన్.
అందరం మరొకసారి చెప్దాం ఆమేన్.
Once again,
దైవదాసుని బట్టి వందనాలు తెలియపరుస్తున్నాం. చక్కటి మాటలు.
thank you. Once again, thanks Tej Kumar. Thank you, Ramesh Paul, for inviting me, and God bless you.
తండ్రి.